అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే గండికోట వైష్ణవి హత్య కేసులో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా భారతదేశపు గ్రాండ్ కెన్యన్గా ప్రసిద్ధి చెందినటువంటి గండికోటలో జరిగిన వైష్ణవి అనే విద్యార్థిని దారుణ హత్య యావత్ రాష్ట్రాన్ని కూడా ఉలిక్కిపడేలా అయితే చేసిందండి. ఈ కేసుని ఛేదించడం ఏపీ పోలీసులు కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్గా అయితే మారిందనే చెప్పవచ్చు. ఇక హంతకులు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోకూడదు అని చెప్పి వారికి కఠిన శిక్షలు కూడా పడేలా పోలీసులు అయితే దీక్షతో అయితే పనిచేస్తున్నారు. అయితే కేవలం ఒక హత్య కేసుగా కాకుండా రాష్ట్ర పర్యాటక రంగం ప్రతిష్టకి, మహిళల భద్రతకి సంబంధించిన అంశంగా ప్రభుత్వం అయితే భావిస్తుందండి. ఇక కడప ఎస్పీ ఆధ్వర్యంలో ఈ కేసు దర్యాప్తు అత్యంత వేగంగా శాస్త్రీయ పద్ధతుల్లో అయితే జరుగుతుంది. నిందితులను పట్టుకోవటానికి మొత్తం 18 బృందాలను ఏర్పాటైతే చేయడం జరిగిందండి. నలుగురు డిఎస్పీలు, 10 మంది సిఐలు, 10 మంది ఎస్ఐలు, 50 మంది పైగా కానిస్టేబుళ్లు జమ్మలమడుగు కేంద్రంగా గండికోట పరిసర ప్రాంతాల్లో జల్లడైతే పడుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా హత్య జరిగిన రోజున గండికోట పరిసరాల్లోని 10 సెల్ టవర్ల పరిధిలో యాక్టివ్గా ఉన్నటువంటి సుమారు 250 నుంచి 300 వాహనాలకు సంబంధించి వేలాది ఫోన్ నెంబర్లు, డేటానైతే సేకరించారండి పోలీసులు అయితే. ముఖ్యంగా ఈ కేసు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ ఉపయోగించినటువంటి గూగుల్ టేక్అవుట్ పరిజ్ఞానాన్ని ఈ కేసులో కూడా వినియోగిస్తూ ఉన్నారు. దీని ద్వారా అనుమానిత సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న వ్యక్తుల కదలికలు, వారి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా వారి కార్యకలాపాలను విశ్లేషిస్తున్నారు. ఇక సీసీ ఫుటేజ్ గమనించినట్లయితే గండికోటకు వెళ్ళే అన్ని మార్గాల్లోని సీసీటీవీ ఫుటేజ్లను, అలాగే సమీపంలోని రిసార్ట్లు, లాడ్జ్లు ఫుటేజ్ను క్షుణ్ణంగా అయితే పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారండి. అయితే పోలీసులు ఈ కేసును పలు కోణాల్లో విచారిస్తున్నారు. అయితే ప్రియుడు లోకేష్ నిర్దోషి అని ప్రాథమికంగా అయితే నిర్ధారణకు వచ్చినప్పటికీ కూడా అతనిపై నిఘా కూడా కొనసాగుతూనే ఉంది. ఇక వైష్ణవి తల్లిదండ్రులు మరియు సోదరుడు సురేంద్ర ప్రవర్తనపై పోలీసులు చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారండి. కూతురు చనిపోయిన బాధ వారిలో ఏమాత్రం కనిపించడం లేదని స్థానికంగా చర్చ కూడా జరుగుతుంది. వైష్ణవి మరియు లోకేష్తో వెళ్ళాలనుకుంటున్న విషయం తల్లికి ఇన్స్టాగ్రామ్ మెసేజ్ ద్వారా తెలిసి కుటుంబ పరువు పోతుందనే ఉద్దేశంతో వారే ఈ ఘాతకానికి పాల్పడి ఉండవచ్చు అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ అయితే చేపడుతూ ఉన్నారు. ఇక లోకేష్ను కూడా పథకం ప్రకారం గండికోటకు రప్పించి అతని మామ చరణ్ తన అనుచరులతో వైష్ణవిని హత్య చేసి ఆ నేరాన్ని లోకేష్ మీదకి నెట్టి వైష్ణవి కుటుంబం పరువు తీయాలని అనుకుంటున్నారేమో, కుట్ర పన్నాడేమో అనే దిశగా కూడా దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. అయితే కళాశాల తర్వాత ఒంటరిగా గండికోట కొండల్లో తిరుగుతున్నటువంటి ఈ వైష్ణవి అక్కడ జరుగుతున్న ఏదైనా అసాంఘిక కార్యకలాపాన్ని అంటే గంజాయి ముఠాయి మొదలైనవి ఏమైనా చూసి ఉండవచ్చని, ఆ విషయం బయటకు పోకుండా ఉండేందుకు ఆమెను హత్య చేసి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారండి. టూరిస్టు ప్రదేశాల్లో ఒంటరిగా ఉన్న అమ్మాయిలను లక్ష్యంగా చేసుకునే సైకోలు, రేపిస్టులు పనేనా అని కూడా ఆరా తీస్తూ ఉన్నారు. మొత్తానికైతే వైష్ణవి బ్యాగ్లో లభించిన వేరే అమ్మాయి ఐడి కార్డు మిస్టరీగా అయితే మారింది. ఆ ఐడి కార్డు ఎందుకు ఆమె దగ్గరకు వచ్చింది అనే ప్రశ్న సమాధానం కోసమైతే ఆ యువతిని కూడా విచారించనున్నారు. అయితే వైష్ణవి తన తల్లి ఫోన్ నుండే లోకేష్కు మెసేజ్ అయితే చేసేదండి. ఆ చాటింగ్ను కుటుంబ సభ్యులు చూసారా, చూసిన తర్వాత ఈ హత్యకు ప్రణాళిక రచించారా అనేది కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఘటనా స్థలంలోని ఆనవాళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయండి. రంగనాథ స్వామి ఆలయం ముందు వైష్ణవి బ్యాగు, సమీపంలో చున్ని, ముళ్ళ పొదల్లో మృతదేహం అయితే లభించింది. ఆమె లంచ్ బాక్స్లో భోజనం చేయకుండానే ఉంది. దీన్ని బట్టి ఆమెపై ఆకస్మిక దాడి అయితే జరిగిందని చెప్పి పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే గండికోట హత్య ఘటన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా పర్యాటక శాఖకు పెద్ద తలనొప్పిగా అయితే మారిందండి. ఇక ఏ ముఖం పెట్టుకొని పర్యాటకులను మా రాష్ట్రానికి రమ్మని పిలవాలి అని గతంలో పెహల్గాం ఘటనపై ఒమర్ అబ్దుల్లా వ్యాఖ్యానించినట్టుగా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఇదే పరిస్థితిని అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల్లో భద్రత లేదని వస్తుంది అని చెప్పి పర్యాటక రంగంపై తీవ్ర ప్రభావం చూపుతుందండి. అందుకే నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పి దాని ద్వారా ప్రజలకి, పర్యాటకులకి భరోసా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిశ్చయించుకుంది. వైష్ణవి హత్య కేసు దర్యాప్తులో పోలీసులు సాంకేతికతను, మానవ వనరులను పూర్తి స్థాయిలో వినియోగిస్తూ ఉన్నారు. హంతకులు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే చట్టం నుంచి తప్పించుకోలేరని ఏపీ పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ఈ కేసుని త్వరితగతిన ఛేదించి దోషులకు శిక్ష పడేలా చేయడం ద్వారానే గండికోటలో పర్యాటకులకు భద్రతపై నమ్మకం కలిగి వస్తుందని చెప్పి రాష్ట్రంలో మహిళలు భద్రతకు విషయంలో కూడా తమ ప్రభుత్వం అత్యంత కఠినంగా వ్యవహరిస్తుందని చెప్పి స్పష్టమైన సందేశాన్ని ప్రజలకు పంపాలని ప్రభుత్వం అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం భావిస్తోంది. త్వరలోనే ఈ మిస్టరీ వీడి నిజమైన హంతకులు మీడియా ముందు నిలబెడతామని చెప్పి ప్రజలు కూడా ఆశిస్తూ ఉన్నారు. అయితే జరిగిన మరుసటి రోజే పోలీసులు ఈ కేసును ఛేదించేశామని భావించారండి. ముఖ్యంగా పక్కాగా లభించని సాంకేతిక ఆధారాలు మరియు పోస్టుమార్టం నివేదిక అయితే వేచి ఉన్నారు. హత్య జూలై 15వ తేదీ సోమవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి సమయంలో అయితే జరిగిందని వైద్యులు అయితే ధృవీకరించారు. ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఉదయం 8:30 విద్యార్థిని ప్రియుడు లోకేష్తో కలిసి ప్రొద్దుటూరు నుండి బైక్పై అయితే బయలుదేరారు. ఉదయం 10:30 గండికోటలోని ఒక ప్రైవేట్ లాడ్జ్లో అయితే ఇద్దరు ఉన్నారండి. ఇక ఉదయం 10:40 లోకేష్ ఆమెను గండికోట బస్ స్టాప్ వద్ద వదిలిపెట్టాడు. ఉదయం 10:47 లోకేష్ ఒక్కడే బైక్పై గండికోట నుంచి వెళ్ళిపోతున్నట్లు సీసీ కెమెరాలో అయితే స్పష్టంగా రికార్డ్ అయింది. ఉదయం 11:07 వైష్ణవి ఒంటరిగా రంగనాథ స్వామి ఆలయం వైపు నడుచుకుంటూ వెళుతున్న మరో సీసీ టీవీ ఫుటేజ్లో అయితే రికార్డు కావడం జరిగింది. ఈ టైం లైన్ను విశ్లేషించిన పోలీసులు ఉదయం 10:40 గండికోట విడిచి వెళ్ళిపోయిన లోకేష్ మధ్యాహ్నం 12 గంటల తర్వాత హత్య చేయడం అసాధ్యమని నిర్ధారించడానికైతే వచ్చారు. అతను తిరిగి ఆ ప్రదేశానికి రాలేదని కూడా నిర్ధారించుకున్నారండి. దీంతో హత్యలో ప్రియుడి ప్రమేయం అయితే ఏమీ లేదని పోలీసులు అయితే తేల్చేశారు. ఇక ప్రియుడు కాదని తేలడంతో పోలీసులు అనుమానం మొత్తం కూడా విద్యార్థిని కుటుంబ సభ్యులపై, ముఖ్యంగా ఆమె సోదరులపై అయితే మళ్ళింది. దీనికి బలమైన కారణాలు కూడా ఉన్నాయండి. ఇక 7వ తరగతి నుంచే లోకేష్తో ప్రేమ వ్యవహారం నడుపుతున్న వైష్ణవి తీరుతో విసిగిపోయి కుటుంబం సొంతూరు వదిలి ప్రొద్దుటూరుకు వలస వచ్చారు. అయితే ఆమె తీరు మారలేదని కుటుంబ సభ్యులు తీవ్ర కోపంతో అయితే ఉన్నారండి. ఇక మృతదేహంపై బట్టలు లేకపోయినా కూడా పోస్టుమార్టంలో ఎటువంటి అత్యాచారం జరగలేదని చెప్పి తేలింది. ఇది కేవలం దర్యాప్తును తప్పుదోవ పట్టించడానికి, అనుమానాన్ని ప్రియుడిపైకి నెట్టడానికి చేసిన ప్రయత్నంగా అయితే పోలీసులు భావించారు. ఇక లాడ్జిలో ఉన్న సమయంలో మీ అన్నలు మీకోసం వెతుకుతూ ఉన్నారు అని ఎవరో ఫోన్ చేసి హెచ్చరించడంతోనే లోకేష్ వైష్ణవిని అక్కడ వదిలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమె సోదరులు గండికోట ప్రాంతానికి వచ్చినట్లు వారి ఫోన్ లొకేషన్ ద్వారా పోలీసులు అయితే గుర్తించారండి. ఈ ఆధారాలతో ఇది పక్కా పరువు హత్యే అని, సోదరులే ఈ ఘాతకానికి పాల్పడ్డారని పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. కానీ ఆ డిఐజీ అంత ధీమాగా ప్రకటన అయితే చేశారండి. అందుకే అయితే ఈ సంఘటనా స్థలంలో లభించిన ఆధారాలు పోలీసులు సిద్ధాంతాన్ని పూర్తిగా తలకిందులు చేశాయి. మృతురాలి శరీరంపై, చుట్టుపక్కల వస్తువులపై ఒక్క వేలి ముద్ర కూడా లభించలేదు. ఆమెను ముళ్ళ పొదల్లో పడివేసిన ప్రాంతంలో కనీసం నిందితుల పాదముద్రలు కూడా లేవండి. ఆవేశంలో, కోపంలో చేసే పరువు హత్యలో ఇంత పక్కాగా ఆధారాలు మాయం చేయడం దాదాపుగా అసాధ్యం. విచక్షణ కోల్పోయి దాడి చేసేవారు ఖచ్చితంగా ఏదో ఒక క్లూ వదిలి వెళ్తారు. కానీ ఇక్కడ ఘటనా స్థలాన్ని ఒక ప్రొఫెషనల్ కిల్లర్ లాగా శుభ్రం చేశారు. దీంతో ఇది సోదరులు చేసిన పని కాకపోవచ్చని, దీని వెనుక మరింత పకడ్బందీ ప్రణాళిక ఉండవచ్చని పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారు. అయితే ఈ ఊహించని మలుపులతోనే కేసు మళ్ళీ మొదటికైతే వచ్చిందని చెప్పి డిఐజీ ప్రకటించిన ప్రెస్ మీట్లో రద్దయింది. అయితే ఈ వైష్ణవి లివర్ పగిలిపోయేలా, ముక్కు, భుజంపై తీవ్ర గాయాలయ్యేలా కర్రలు, రాళ్లతో దాడి చేసి అత్యంత పాశవికంగా చంపారని చెప్పి పోస్టుమార్టం తేల్చిందండి. పోలీసులు ప్రియుడు లోకేష్ను, సోదరుడు సుధీర్ను అదుపులోకి అయితే తీసుకొని విచారిస్తూ ఉన్నారు. వారి నుంచి బలమైన సమాచారం రాబట్టలేకపోతున్నారు. ఇక గండికోట పరిసరాల్లోని 150 మందికి రెంటల్ రూమ్స్, లాడ్జీల సిబ్బందితో పాటు 60 మందికి పైగా అనుమానితులను విచారించినా కూడా ఫలితం శూన్యంగానే కనిపిస్తుంది. ఆయేషా, మీరా, సుగాలి ప్రీతి వంటి కేసులలో గండికోట దారుణంగా కూడా ఒక మిస్టరీగా మిగిలిపోకూడదని పోలీసులు అయితే తీవ్రంగా శ్రమిస్తున్నారు. అయితే హంతకులు ఎలాంటి ఆధారాలు వదలకుండా అత్యంత జాగ్రత్త పడడంతో ఈ హత్య మిస్టరీని ఛేదించడానికి పోలీసులకి మరికొంత సమయం పట్టేలా కనిపిస్తోందండి. ఇది మనకి ఐజీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఒక ప్రెస్ మీట్లో. మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు మరొక 2-3 రోజుల్లో అయితే పోలీసులు అయితే ఛేదించడానికి అవకాశం ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారు. మొత్తానికి వైష్ణవి కేసులో మరో మలుపు అయితే తిరగబోతుందండి. ఏం జరిగిందా అని చెప్పి పోలీసులు అయితే చాలా పకడ్బందీగా ప్రణాళిక అయితే రచిస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.